ఏపీలో చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తికి చెందిన జనసేన మహిళా నేత kota vinuta మాజీ డ్రైవర్ హత్య కేసులో సంచలన విషయాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. తాజాగా తమిళనాడు పోలీసులు ఆమెతో పాటు భర్త చంద్రబాబుపై కేసు నమోదు చేసి అరెస్టు చేశారు. దీంతో జనసేన పార్టీ నుంచి వీరిని సస్పెండ్ చేశారు. అయితే ఈ కేసులో kota vinuta ప్రైవేటు వీడియోల వ్యవహారం తీవ్ర దుమారాన్ని రేపుతోంది. డ్రైవర్ హత్య వెనుక ఈ వీడియోలో కీలక పాత్ర పోషించినట్టు తెలుస్తోంది. kota vinuta డ్రైవర్ రాయుడు హత్య కేసు వెనుక గత ఏడాది అసెంబ్లీ ఎన్నికల కంటే ముందే చోటు చేసుకున్న పరిణామాలు కీలక పాత్ర పోషించినట్టు తమిళనాడు పోలీసులు దర్యాప్తులో తేలింది. గత ఎన్నికలకు ముందు kota vinuta బెడ్రూమ్ లో ప్రైవేట్ గా ఉన్న వీడియోల్ని సీక్రెట్ కెమెరా పెట్టి డ్రైవర్ రాయుడు చిత్రీకరించినట్టు తెలుస్తోంది. ఇక ఆ వీడియోలో కొన్నింటిని అతను లీక్ చేయడంతో అక్కడి నుంచి సమస్య మొదలైంది. గత ఎన్నికల సమయంలోనే ఈ వీడియోలు బయటకు రావడం వల్లే కోట వినుతను కాదని శ్రీకాళహస్తిలో టీడీపీ అభ్యర్థి bojjala sudheer రెడ్డిని కూటమి నిలబెట్టినట్టు కూడా సమాచారం. దీంతో kota vinuta స్థానంలో bojjala sudheer రెడ్డి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత ఒకరోజు ఆ వీడియోల వ్యవహారం కాస్త బయటపడింది. ఈ వీడియోల లీక్ వ్యవహారం తెలిసి డ్రైవర్ రాయుడుపై kota vinuta ఆమె భర్త కోపం పెంచుకున్నారు. నేరుగా డ్రైవర్ను ప్రశ్నిస్తే bojjala sudheer రెడ్డి చెప్పాడని ఇలా కెమెరాలు పెట్టి వీడియోలు చిత్రీకరించినట్టు చెప్పుకొచ్చారు. ఆరా తీస్తే ఎమ్మెల్యే bojjala sudheer రెడ్డి డ్రైవర్ రాయుడికి డబ్బులిచ్చి ఇలా వీడియోలు తీయించి లీక్ చేయించినట్టు కూడా ప్రచారం. ఇక ఈ విషయం తెలిసి డ్రైవర్ రాయుడిని విధుల్లో నుంచి తొలగించడంతో పాటు చిత్రహింసలు పెట్టినట్టు kota vinuta దంపతులు పోలీసుల విచారణలో అంగీకరించినట్టు కూడా తెలుస్తోంది. అయితే తాము అతన్ని చంపలేదని విచారణలో kota vinuta దంపతులు చెప్పినట్టు తమిళ మీడియాలో వార్తలైతే వస్తున్నాయి. మరోవైపు బొజ్జలపై పోలీసులు ఇప్పటివరకు నేరుగా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మహిళా నేత kota vinuta ఇలా డ్రైవర్ హత్య కేసులో ఆరోపణలతో అరెస్టైన వ్యవహారంపై తాజాగా హోంమంత్రి వంగలపూడి అనిత సైతం స్పందించారు. నేరస్తుల విషయంలో కూటమి సర్కార్ వైఖరిని ఆమె తేల్చి చెప్పేశారు. నేరస్తులకు కులం, మతం, పార్టీ ఉండదన్నారు. తాము ఈ కేసులో నిందితుల్ని ఎవ్వరినీ వెనకేసుకురావట్లేదని అనిత గుర్తు చేశారు. దీంతో kota vinuta వ్యవహారంలో ప్రభుత్వం తొలిసారి అధికారికంగా స్పందించినట్టయింది.